తల్లిదండ్రులు మర్చిపోతున్న రోజుల్లో వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా మరి తండ్రి గారిని ఎంతో ఆప్యాయతగా గుర్తుంచుకొని మరి మన గ్రామంలో సొంత గ్రామంలో బాబు
ఎటుకూరి
ఎరుగుడి రామిరెడ్డి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలోనే పేరెన్నికగన్న నటీనటులచే గొప్ప సత్యహరిశ్చంద్ర నాటకాన్ని ఏర్పాటు చేశారు. మరి కొద్ది నిమిషంలోనే నాటకం ప్రారంభం కాబోతుంది. కావున ప్రేక్షకులందరూ వచ్చి ఈ యొక్క నాటకాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. బద్విల్ కిరణ్ గారు రాయలసీమ, వారణాసి కాశీ నరచంద్రుగా దైవాల బ్రహ్మారెడ్డి గారు చిన్నగంజాం వాస్తవ్యురాలు, మరి విశ్వామిత్ర పాత్రధారి మన గ్రామవాసి రాజుగారు, నక్షత్ర పాత్రధారి ఒకటో నక్షత్ర పాత్రగా గానకోకిల గొట్టిపాటి నాగేశ్వరరావు గారు, రెండో నక్షత్ర పాత్రధారిగా శ్రీకాకుళం జిల్లా పైడి భీమవరం వాసు గారు, చంద్రమతి పాత్రధారిగా శ్రీమతి లక్ష్మీశ్రీ గారు జగ్గయ్యపేట, మాతంగి కళాకంటిగా నాట్యమయూరి ఆమని గారు అద్దంకి, సత్యకీర్తి పాత్రధారిగా గురవయ్య గారు గోరంట్ల, కాలదోషకుడు వీరబాహుడుగా వడ్లమాను బ్రహ్మయ్య గారు పిరంగపురం వాసులు బ్రహ్మమేస్త్రి గారు అంటారు, కేశవుడుగా darsi Srinivasa Rao, మరి లోహితాసుడు బివై ధర్మాకర్ రెడ్డి గారు. మరి వీరి కాంబినేషన్ లో చక్కటి సత్యహరిశ్చంద్ర నాటకాన్ని ఏర్పాటు చేశారు. మరి సత్యహరిశ్చంద్ర నాటకానికి సంగీత సహకారం అందిస్తున్నటువంటి మరి గురువులు సరిగమల సంగీత సామ్రాట్ వెలిసల వెంకటేశ్వరరావు గారు హార్మోనియంగా, సీనియర్ విద్వాంసులు ఎన్నో నాటకాలకి మరి కిలార్నట్టు వాయిద్య సహకారం అందిస్తున్నటువంటి బసవయ్య గారు నర్సరావుపేట, అట్లాగే తబలిస్టు సీనియర్ విద్వాంసులు ఎర్రశివ గారు నర్సరావుపేట వాస్తవ్యులు, అట్లాగే డ్రెస్సు బొంతా శ్రీనివాసరావు, మరి చక్కటి స్టేజ్ అలంకరణ ఇచ్చినటువంటి అప్పయ్య గారు, వీరి కాంబినేషన్ లో మరి చక్కటి సత్యహరిశ్చంద్ర నాటకాన్ని ఏర్పాటు చేశారు. మరి కొద్ది నిమిషంలోనే ప్రారంభం కాబోతుంది. మరి కావున ప్రేక్షకులందరూ వచ్చి ఈ యొక్క నాటకాన్ని తిలకించి ఆ బాపతి ఎరుకుటి రామిరెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెనువెంటనే మా ఆర్కెస్ట్రా వాళ్ళతో ఒక పాట ప్రారంభం చేసి అమ్మటే నాటకం ప్రారంభిస్తాం.
ఆరుమూడు గోతులు గారి పేరు చెప్పావా?
సరిగమల సంగీత సామ్రాట్ అని చెప్పాను.